హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ సంతోష్, నేను అరుణాచలం పోతున్నాం ఫ్రెండ్స్. హాయ్. ఇప్పుడు మేమైతే గుంటూరు రైల్వే స్టేషన్లోకి వచ్చాము. ఇంకా ట్రైన్ రాలేదు, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ట్రైన్ వచ్చింది. మా berth fifty seven fifty eight. రెండు ముప్పై ఐదుకి మేము కాట్పాడి జంక్షన్లో దిగాము. మళ్ళా తిరువణ్ణామలై వెళ్ళడానికి టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ మీద రెడీగా ఉంది. మాకు ట్రైను నాలుగున్నరకి ఉందని చెప్పారు, అందుకని టికెట్ తీసుకొని కాసేపు వెయిటింగ్ చేస్తున్నాం. ఇదిగో ఇదే లోకల్ ట్రైన్ తిరువణ్ణామలై వెళ్ళేది. కాట్పాడి జంక్షన్లో మనకి ఐదు ఐదు పావుకి మనకి అరుణాచలం ట్రైన్ ఉంది. మేమైతే ట్రైన్లో ఎక్కి కూర్చున్నాము. ఇప్పుడు ట్రైన్ బయలుదేరింది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అరుణాచలంలో దిగాము. దిగి రూమ్ తీసుకొని స్నానాలు అవి చేసి ఇప్పుడు మేమైతే గుడికి వచ్చాము. ఇది మీరు చూసేది రా రాజగోపురం, తొలి గోపురం. ఇందులో నుంచి లోపలికి గుడిలోకి ఎంటర్ అవుతారు.